Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి చామగడ్డ పులుసు అయితే చేద్దామని చెప్పేసి చామగడ్డలను కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాను. తర్వాత పొట్టు మొత్తం తీసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దానికోసం అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ రెడీగా పెట్టుకున్నాను. చింతపండు కూడా ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ గడ్డలతో చేసే పులుసు పిల్లలకి చాలా హెల్త్కు మంచిది కాబట్టి అప్పుడప్పుడు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వారంలో ఒకసారైనా లేదంటే పదిహేను రోజుల్లో ఒకసారైనా ఖచ్చితంగా తీసుకోవాలి. దీనికోసం అయితే ఒక బౌల్ పెట్టేసుకొని తాలింపు కోసం ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మనం రొటీన్గా పప్పు, కర్రీ లాంటివి కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు పులుసు కర్రీ చేసుకుంటే కూడా హెల్త్కి కూడా మంచిది, పిల్లలకు కూడా కొంచెం చేంజ్ చేసినట్టుగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, కరివేపాకునైతే అదే విధంగా రెమ్మలు రెమ్మలుగా వేస్తున్నాను నేను. పులుసులోకి అదే విధంగా వేసినట్టయితే ఆ కాడలతో వచ్చే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. సాంబార్ కానీ పులుసు కానీ ఇలాంటివి ఏది చేసినా కూడా ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు అదే విధంగా వేసినట్టయితే స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఈ విధంగా అల్లం పేస్ట్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్టయితే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా మొత్తం ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం చామగడ్డలు అనేటివి కుక్కర్లో కొంచెం వాటర్ వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నార్మల్గా గిన్నెలో పెట్టినట్టయితే అవి సరిగ్గా ఉడకవు కాబట్టి కుక్కర్లో వేసేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచినట్టయితే చాలా మెత్తగా చక్కగా ఉడికిపోతాయి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చక్కగా అయిన తర్వాత ఇందులోకి చింతపండు పులుసును చక్కగా పిసికేసుకొని అందులో పోసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా మనం పులుపు ఏ విధంగా తింటామో ఇంట్లో అయితే అదే విధంగా మనం పలచగా చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పులుసుతో చేసే కర్రీస్ కూడా కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులోకి పులుసు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడనంత ఉప్పు, అదేవిధంగా కారము, గరం మసాలా, ధనియాల పొడి వీటన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకోవాలి.
ఇందులోకి లాస్ట్లో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వలన కొంచెం టేస్ట్ అనేది చక్కగా వస్తుంది. అదేవిధంగా పిల్లలకి బెల్లం వేయడం వల్ల ఐరన్ అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం బెల్లం యాడ్ చేసుకొని టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ ఉప్పు, కారము, బెల్లం అనేది పులుసుకు చక్కగా పట్టే విధంగా కనీసం అన్న ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలి. మనం సిమ్లో ఉంచి ఉడికించుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోకి ముఖ్యంగా కొంచెం పప్పుల పొడిని, అదేవిధంగా పల్లీల పొడి, కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్నట్టయితే కొంచెం చిక్కగా వస్తుంది మనకి ఈ పులుసు అనేది. ఈ విధంగా అన్ని పొడులు వేసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనం సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచే ఇలాంటి ఫుడ్ అనేది మనం అలవాటు చేయటం వల్ల వాళ్ళు చాలా చక్కగా తినడం అయితే స్టార్ట్ చేస్తారు. ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డల పులుసు రెడీ అయిపోయినట్టే. ఒక దాదాపు ఒక టూ త్రీ మినిట్స్ ఆ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో పులుసు వేయటం కానీ షుగరు, సాల్ట్ అన్నీ సమానంగా వేసినట్టయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి మనం ఈ పులుసు వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా పంపించండి. ఆకలితో ఉన్నప్పుడు మనం కొంచెం రైస్ అనేది వేడిగా ఉన్నప్పుడు పెట్టేసుకొని ఈ పులుసును కొంచెం కలుపుకొని తిన్నట్టయితే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి అసలు ఒక్క మెతుకు కూడా వదిలేయకుండా తినేస్తూ ఉంటాము. మా పిల్లల కోసం అయితే ఈ విధంగా పెట్టేసి అన్నాన్ని కలిపేసిస్తే ఫ ఫటాఫట్ తొందర తొందరగా తినేస్తూ ఉంటారు.
ముందే అనుకున్నాను నాన్న, ఇక ఇట్లయితేనే సెట్ అవుతుందని.
ఈ చామగడ్డలు అనేటివి కూడా హెల్త్కు చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాంటి చామగడ్డల కర్రీ అనేది ట్రై చేయండి.
అయింది వంట అయింది, తినాలి అవుతుంది.
వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.